Hello friends, welcome back to our YouTube channel crick signatures YouTube channel. So మనకైతే rythu bharosa ఇంతకుముందున్న పథకాన్ని మనకైతే అన్నదాత సుఖీభవ కింద మార్చి మనకైతే రైతుల రైతన్నలకు ఏడు వేల రూపాయలు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని అయితే మీకైతే తెలిసిందే. సో దీనికి సంబంధించిన మొదటి విడతగా ఈ రైతు అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు అనేది మరియు సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తూ, మరియు పిఎం కిసాన్ కింద కూడా మనకైతే రెండు వేల రూపాయలు మూడు విడతలుగా మూడు విడతలుగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తూ మనకైతే ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ సంబంధించిన రైతు భరోసాకు ముందు ఇస్తున్న ఎకరానికి మనకైతే ఏడు వేల ఏడు వేల రూపాయలు అనేది మనకైతే ఎప్పటి నుంచి ఇస్తారో, పడని వారు ఏం చేయాలో, ఏం చేస్తే డబ్బులు అనేది తొందరగా వీరి ఖాతాలో జమ అవుతాయో, రైతన్నల ఖాతాలో జమ అవుతాయో, రైతులకు మనకి ఎటువంటి సంబంధం ఉందో, మనకైతే బ్యాంక్ ఖాతాలో తొందరగా జమ కావాలంటే రైతు భరోసాకు సంబంధించిన రైతు అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే వీడియోని అయితే చివరిదాకా చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఉంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందే తెలుస్తుంది. సో వీడియోని అయితే చాలామంది డిస్లైక్ చేస్తున్నారు, ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో అలాగే మనకైతే ఆంధ్రప్రదేశ్లో మనకైతే ఏపీకి సంబంధించిన చంద్రబాబు గారు మనకైతే ఇంతకుముందు rythu bharosa పథకాన్ని అనేది మార్చేసి పూర్తిగా మనకైతే అన్నదాత సుఖీభవ కింద మనకైతే రైతులకు పెట్టుబడుల సాయం కింద మనకైతే ఏడు వేల రూపాయలు జమ చేస్తున్నప్పటికీ చాలామందికి అయితే మొదటి విడతలో ఈ డబ్బులు అనేవి జమ కాలేవు. సో దీనికి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ అనేది ఖాతా అనేది అప్డేట్లో ఉంచాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరింది. అలాగే మనకైతే ఏపీలో ఉన్న రైతన్నలు ప్రతి ఒక్కళ్ళు అయితే మన అయితే ఏ ఫోన్ నెంబర్కి మరి ఆధార్కి లింక్ చేయించుకొని మీ దగ్గర ఉన్న మా ఏపీ కార్యాలయంలోకి వెళ్ళైతే లింక్ చేయించుకొని అయితే ఉండవలసిందిగా కోరారు. అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ప్రతి ఒక్క మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైనా పడితే మనకైతే కింద నుంచి కామెంట్ చేయండి. అలాగే పిఎం కిసాన్ కింద ఇస్తున్న ఈ రెండు వేల రూపాయలు కూడా మనకైతే మా ప్రధానమంత్రి కింద వస్తున్న ఈ రెండు వేల రూపాయలు కూడా మనకు రానున్న వారం లోపల ఈ డబ్బులు అనేవి రైతన్నల ఖాతాలో ఏపీకి మరియు తెలంగాణ జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే రైతు rythu bharosa కింద ఇస్తున్న రైతు అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు కూడా మనకైతే సంవత్సరానికి పద్నాలుగు వేలు రెండు విడతల వారీగా మొదటి విడతలో డబ్బులు పడని వారికి వీరికైతే ఇంకా వారం రోజులలో ఈ డబ్బులు అనేవి ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.